క్రీస్తు ప్రభునియందు ప్రియులగు సహోదరి సహోదరులారా, మీకందరికీ ఇరవై ఐదో సామాన్య ఆదివారానికి స్వాగతం. ఈరోజు తల్లి అయిన శ్రీ సభ ఒక మంచి వాక్యాన్ని మనకు అందిస్తూ ఉంది. ఈ యొక్క సారాంశముగా ఏసుక్రీస్తు నీతిమంతుడు, అందరికంటే చిన్నవాడు అన్న విషయాన్ని మనందరికీ కూడా క్లుప్తముగా తెలియచేస్తూ ఉంది. సొలొమోను జ్ఞాన గ్రంథం నుంచి మొదటి పట్టణాన్ని తీసుకునబడింది. రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనం నుండి మనం గమనించినట్లయితే, దుష్టులు ఏ విధంగా ఒక నీతిమంతుణ్ణి మట్టి గరిపించాలి అని చెప్పి వాళ్ళు పన్నాగాలు, కుట్రలు, కుతంత్రాలు పన్నుతారనేటువంటి విషయాన్ని అక్కడ విశదీకరించబడుతూ ఉంది. ఈ దుష్టులు నీతిమంతుణ్ణి ఏ విధంగానైనా సరే పైకి రానివ్వకూడదు, వాళ్ళు ఉన్నత స్థానంలో ఉండకూడదు, వారు పట్ల ఎప్పుడు కూడా దేవుడు ఉంటాడు కాబట్టి ఆ యొక్క దేవుని యొద్ద నుంచి ఆయన్ని ఏ విధంగానైనా సరే తప్పించాలి, ఆయన యొక్క కృప ఈ నీతిమంతుడి పట్ల ఎప్పుడు కూడా ఉండకుండా చూసుకోవాలి, ఈయన్ని ఏ విధంగానైనా తప్పుత్రోవ పట్టించాలి, ఏ విధంగానైనా అంతమొందించాలి అన్న విషయాన్ని ఈ దుష్టులు ఎప్పుడు కూడా పన్నాగాలు పన్నుతూ ఉంటారు. మరి క్రీస్తు ప్రభు ఈనాటి సువిశేష పట్టణంలో మనం గమనించినట్లయితే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో యేసుక్రీస్తు తెలియచేస్తూ ఉన్నారు. మనుష్య కుమారుడు అనేక శ్రమలు అనుభవించాలి, శత్రువులకు అప్పగించబడాలి, కఠోరమైనటువంటి వేదనాభరితమైనటువంటి మరణాన్ని చవి చూడాలి, ఇదంతా కూడా తథ్యం, తప్పనిసరి అని చెప్పి ప్రభువు శిష్యులకు బోధించడం మనం గమనిస్తూ ఉంటాం. కానీ దానికి భిన్నంగా ఈ యొక్క శిష్యులు వాళ్ళు వాళ్ళు మనలో ఎవరు గొప్ప అని ప్రశ్నించుకోవడం కూడా గమనిస్తూ ఉంటాం. ఈ రెండవ భాగాన్ని ఉద్దేశించి యేసుక్రీస్తు వారికి తెలియచేస్తూ ఉన్నారు. ముప్పై ఐదవ వచనంలో, మీలో ఎవరైతే మొదటివాడుగా ఉండాలి అనుకుంటున్నారో వారు అందరికంటే చిన్నవాడుగా ఉండాలి, అందరికంటే సేవకుడుగా ఉండాలి అని. ఆ తరువాత ఆ యొక్క చిన్న బాలుణ్ణి తీసుకొని ఆయన ఎత్తి కౌగిలించుకొని అక్కడ ఉన్నటువంటి శిష్యులకు తెలియచేస్తూ ఉన్నారు, ఇదిగో ఈ ఇటువంటి చిన్న పిల్లల వల్లే ఎవరైతే ఉంటారో వారికే పరలోక రాజ్యము ఇవ్వబడుతుంది అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులరా, మొదటి పట్టణం నుంచి మనం ఈ సువిశేష పట్టణాన్ని అవలోకించి చూసినట్లయితే, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే, యేసుక్రీస్తే నీతిమంతుడు అని మనకు తెలియపరచబడుతుంది. ఎందుకంటే యేసుక్రీస్తు అనేకమైనటువంటి శ్రమలు అనుభవించడానికి శత్రువుల చేతులకి అప్పగింపబడ్డాడు. మరి శత్రువుల చేతికి అప్పగింపబడము, కఠోరమైనటువంటి శిలువ వేదనలు భరించి ఆయన మరణం పొంది మనందరి యొక్క రక్షణార్థం మూడవ నాడు తిరిగి లేవడము అనేటువంటిది యేసుక్రీస్తు ముందుగానే ప్రస్తావిస్తున్నాడు. అయితే ఈ విధమైనటువంటి కఠోరమైనటువంటి శ్రమలకు లోనవ్వడము అనేటువంటిది ఒక బాధాకరమైన విషయము. దుష్టులు అంతమొందించేటువంటి ఈ పని చాలా ఆవేదన భరితమైనటువంటి విషయము. అయితే ఇటువంటి విధానాన్ని మనం చాలా క్లుప్తంగా అభివర్ణించవచ్చు. ఇది ఒక అన్యాయమైనటువంటి రీతిగా ఒక నీతిమంతుని పట్ల ప్రవర్తించడము అని. కానీ యేసుక్రీస్తు ఈ యొక్క శ్రమల పూరితమైనటువంటి ఆవేదన భరితమైనటువంటి మరణాన్ని తనను తానే స్వీకరిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే దేవుని యొక్క చిత్తాన్ని తన జీవితంలో నెరవేర్చాలి అనేటువంటి ఒకే ఒక దృక్పథము, దృఢమైనటువంటి సంకల్పము. ఆయనే తన ఇష్టపూర్తిగా ఇటువంటి స్లీవ భరితమైనటువంటి శ్రమల భరితమైనటువంటి స్లీవ మార్గాన్ని ఎన్నుకున్నాడు. శిలువ మరణాన్ని ఆయన ఎంచుకున్నాడు. ఈ లోకాన్ని పాప సంఖ్యల నుండి రక్షించడానికి ప్రతి పాపిని కూడా కడిగివేసి శుద్ధి చేసి దేవుని యొక్క బిడ్డలుగా మనల్ని అందరినీ కూడా తయారు చేయాలి అనేటువంటి ఏకైక సదుద్దేశముతో ఇటువంటి మరణానికి కూడా ఆయన వెనుకంజ వేయలేదు. మరి అటువంటి నీతిమంతుడు యేసుక్రీస్తు చేసినటువంటి పాపాలకు శిక్ష అనుభవించడము సామాన్యము అయితే యేసుక్రీస్తు నీతిమంతుడై ఆ యొక్క ఆయన చిందినటువంటి రక్తము, ఆయన ఇచ్చినటువంటి ప్రాణము ద్వారా ప్రతి పాపి రక్షణ పొందడము అనేటువంటిది గొప్పతనముగా మనము తెలుసుకోవాలి. మరి ఇటువంటి గొప్పదైనటువంటి కృత్యాన్ని యేసుక్రీస్తే నెరవేర్చాడు. ప్రవక్తల ప్రవచనాలను నెరవేర్చడము ఒక ఎత్తు అయితే, ఆయన నీతిమంతుడై ఉండి కూడా ప్రతి పాపి కోసం ఆ వేదన భరితమైనటువంటి శిలువ మరణాన్ని ఆయనే ఎంచుకున్నాడు. దేవుని యొక్క చిత్తానికి తల వంచాడు. దేవుని యొక్క చిత్తము నా జీవితంలో నెరవేరాలి అని ఆయన ఉద్దేశించి జీవించాడు. ఒక చిన్న పిల్లవాడు ఏ విధంగానైతే తన సొంతగా ఆలోచించుకొని జీవించడో, ఎప్పుడు కూడా ఆధారపడి జీవిస్తాడో, ఒక చిన్న పిల్లవాళ్ళలో ఏ విధంగానైతే అమాయకత్వం ఉట్టిపడుతుందో, నిర్మలమైనటువంటి మనస్సు ఉంటుందో, అదే విధమైనటువంటి ఆ తలంపులతో, ఆలోచనలతో యేసుక్రీస్తు కూడా తన యొక్క మనస్తత్వాన్ని, తన యొక్క జీవిత శైలిని మార్చుకొని ఆ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి కావలసినటువంటి విధంగా తన యొక్క వ్యక్తిత్వాన్ని మలచుకొని మన అందరి కోసం అత్యున్నతమైనటువంటి ఆ ప్రాణత్యాగాన్ని, ఆ త్యాగ బలిని నెరవేర్చాడు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఎక్కడ పునీత యాకోబు గారు ఇచ్చినటువంటి వాక్యాన్ని కొద్దిగా గుర్తు చేసుకుందాం. అందువలన ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఏ విధంగానైతే ఒక నీతిమంతుడిగా నిలబడ్డాడో, మనము కూడా మన జీవితాలలో వచ్చేటువంటి ప్రతి కష్టాన్ని చేదరించుకోవడం కాకుండా దేవుని యొక్క చిత్తాన్ని మనం స్వీకరించి ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి అనేటువంటి దృక్పథంతో జీవించాలి. అలాగే ఆ దేవుడు ఏ విధంగానైతే ఆ చిన్నపిల్లల లాంటి మనస్తత్వం కలిగినటువంటి ఈ క్రీస్తు ప్రభువును మనకు మాదిరిగా సుమాతృగా ఇచ్చారో, మనము కూడా ఈ క్రీస్తు ప్రభువును మనసారా స్వీకరించడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎవరైతే యేసుక్రీస్తును స్వీకరిస్తారో వారు దేవుని చేత స్వీకరించబడతారని ప్రభువే మనకి తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఎటువంటి సందేహాలు లేకుండా, ఎటువంటి పొరపచ్చాలు లేకుండా, ఎటువంటి అనుమానాలు లేకుండా ఆ ప్రభువును వెంబడించుదాము, ఆ ప్రభువును అనుసరించుదాము, ఆయన అడుగుజాడల్లో జీవించడానికి ప్రయాసపడదాము. ఆమేన్. Live Jesus.